ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ స్పీకర్ ఇద్దరు ఎమ్మెల్యేలకి నోటీసులు ఇచ్చారు. దానం నాగేందర్, కడియం శ్రీహర్లకి మరోసారి నోటీసులు ఇచ్చారు. అనర్హత పిటిషన్స్ పై అఫిడవిట్ దాఖలు చేయాలని స్పష్టం చేశారు. దానం, కడియం ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మందిలో ఎనిమిది మంది అఫిడవిట్ దాఖలు చేయగా ఈ ఇద్దరు మాత్రం స్పీకర్ నోటీసులకు ఇప్పటి వరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు. దీంతో మరోసారి నోటీసులు జారీ చేశారు గడ్డం ప్రసాద్. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పది మందిలో ఎనిమిది మంది అఫిడవిట్ దాఖలు చేశారు, కానీ ఇద్దరు మాత్రం ఎందుకు చేయలేదు? ఇద్దరు ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారు?
టైం దగ్గర పడుతున్న కొద్దీ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుపోతాడనే దానిపైన ఒక ఉత్కంఠ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఎనిమిది మందికి సంబంధించినటువంటి విచారణ కంప్లీట్ అయిపోయింది. అంటే కొద్దిసేపటి తర్వాత అటు జగదీశ్వర్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, అలాగే అరికపూడి గాంధీ, సంజయ్కి సంబంధించినటువంటి విచారణ మరొక వైపు ఈ రోజు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన దానిపైన మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి స్పందన ఇవ్వలేదు. మొదట్లో నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా థర్టీ డేస్ టైం కావాలి, ఆ థర్టీ డేస్ తర్వాత మేము అటెండ్ అవుతామని కూడా చెప్పిన నేపథ్యంలో ఆ టైం కూడా గడిచిపోయింది. బట్ ఇంతవరకు కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ గా స్పీకర్ ని వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఆ స్పీకర్ కూడా దాన్ని స్పీడప్ చేసిన పరిస్థితి మనకు కనిపించింది. సో దాని తర్వాత ఈ రోజు ప్రత్యేకంగా వాళ్ళిద్దరికి అటు దానం నాగేందర్కి, కడియం శ్రీహరికి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీసుల నేపథ్యంలో వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, వాళ్ళ రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మరొక వైపు సుప్రీంకోర్టు ఈ టైం ఫ్రేమ్ వర్క్ లో ఎందుకు కంప్లీట్ చేయలేదు, ఖచ్చితంగా రెండు వారాల్లో కంప్లీట్ చేయాలని చెప్పిన నేపథ్యంలో ఏం జరగబోతున్న ఒక ఉత్కంఠ అయితే నడుస్తుందని చెప్పొచ్చు. అయితే గాంధీ భవన్ దగ్గర అలాగే కాంగ్రెస్ పార్టీ ఒక చర్చ నడుస్తుంది. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మరొకసారి ఉప ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందంటూ కూడా చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఈ స్పీకర్ విచారణ, మరొక వైపు ఈ రాజీనామా ఎటు ఎటు వెళ్తుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
Right, thank you Ashok.